నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం విజయవాడలో శుక్రవారం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 125 అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ప్రారంభిస్తున్న సందర్భంగా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి బస్సులను పూతలపట్టు నియోజకవర్గ వైసీపీ బాధ్యుడు డాక్టర్ సునీల్ కుమార్ జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పాలయేకిరి కార్పొరేషన్ చైర్మన్ ఎంబీ కుమార్ రాజా, మండల YCP convener Paleru Ramachandra Reddy, vice MPP Sirish Reddy, ZPTC Somasekhar, single window chairman Dattatreya Reddy, మాజీ సర్పంచి ఎంబీ కృష్ణమూర్తి, మండల ఎస్సీ సెల్ అధ్యక్షుడు ఎట్టెరి నాగరాజు, ఎంపీటీసీ హేమచంద్ర, శేఖర్, రఘుపతిరాజు, మణిరాజ్, గుండ్లపల్లి ఎంపీటీసీ లోకేశ్వర్ రెడ్డి, కాణిపాకం నిరంజన్ రెడ్డి, వెలుతూరు చేను సర్పంచ్ సుబ్రహ్మణ్యం, రెడ్డప్ప తదితరులు పాల్గొన్నారు.
నువ్వు అటు పో, మెట్లు పెక్కినా పో, దళిత నాయకుడు కదా.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
సార్ జెండా ఏమైనా ఊపుతారా?
అందరికీ నమస్కారం.
పచ్చ జెండా ఉందా లేదా?
ఈరోజు రేపు 19వ తేదీ సాయంత్రం 4 గంటలకు మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు మన రాజ్యాంగాన్ని ఎవరైతే రచించి ఈరోజు పరిపాలన అంతా ఎవరైతే దాన్ని ఆదర్శంగా తీసుకొని రచించిన దాన్ని బట్టే ఈరోజు రాజ్యాంగం నడుస్తూ ఉంది.
పార్టీ జెండా కానీ.
దాని గుర్తుగా దేశంలోనే ఎక్కడ లేని విధంగా 400 కోట్లతో విజయవాడ నడిబొడ్డున ఈ యొక్క అంబేద్కర్ స్మృతివనం అనే దాన్ని నిర్మించి రేపు సాయంత్రం 4 గంటలకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు దాన్ని ప్రారంభోత్సవం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ రోజు మన మండలం నుంచి ఒక బస్సు, అదేవిధంగా మనకు సమన్వయకర్తగా నియమించిన సునీల్ గారికి కూడా పోతున్నారు. మనము ఈ మాదిరి చేసిన ఒక ముఖ్యమంత్రికి ఈ దళితులంతా ఎంతో రుణపడి ఉండాలని, అదేవిధంగా మేము కూడా.
తిప్పొద్దురా రే, తిప్పొద్దు.
వాళ్ళకంతా అండగా ఉంటామని
జోహార్ అంబేద్కర్, జోహార్ అంబేద్కర్. అందరికీ నమస్కారాలు. మరి ఈరోజు రేపటి దినం విజయవాడ నగరంలో 125 అడుగుల ఎత్తుతో భారత రాజ్యాంగ రాసినటువంటి ప్రపంచ మేధావి అయినటువంటి అంబేద్కర్ గారి యొక్క విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో సమున్నతగా గర్వంగా తలెత్తుకునేలాగా నిర్మించినటువంటి యొక్క అంబేద్కర్ స్మృతి వనాన్ని రేపు ప్రారంభిస్తున్నారు. అందుకు అందులో భాగంగా మరి రాష్ట్రంలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్కి హాజరవ్వాలని చెప్పి మన యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. మరి ఈరోజు మండలం నుంచి కూడా ఒక 50 మంది దళిత సోదరులు, అలాగే 5 మండలాల నుంచి కూడా 5 బస్సులు మరి ఈరోజు విజయవాడకి బయలుదేరుతున్నాయి. ఈ సందర్భంగా నేను ఒకటే చెప్తున్నాను, ప్రతి దళిత జాతి తలెత్తుకునేలాగా, ప్రతి ఒక్క దళిత జాతికి న్యాయం జరిగే విధంగా ఈ 5 సంవత్సరాల్లో చేసినటువంటి పరిపాలన ఏదైతే ఉందో అది అంబేద్కర్ అడుగుజాడల్లో, అంబేద్కర్ ఆశయ సాధన దిశగా మరి బడుగు బలహీన వర్గాలకి అభివృద్ధి దిశగా సాగిందని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని అందరూ కూడా బలపరిచి ప్రతి దళిత సోదరుడు కూడా ఈ 5 సంవత్సరాలు ఏ విధంగా అయితే సంక్షేమ ఫలాలు అందుకున్నారో ప్రతి ఒక్క కుటుంబం కూడా తెలుసు, వారికి ఆలోచించుకోవాలి. ఈరోజు ఎంతో మాయమాటలు చెప్పి మరి ఇక్కడ సోషల్ మీడియాలో మరి దళిత సోదరులకి అన్యాయం జరిగి చెప్పి చెప్తున్నటువంటి ప్రతిపక్ష మాటలన్నీ కూడా ఖండిస్తూ రాబోయే రోజుల్లో మరింతగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా ప్రతి దళిత సోదరుడు కూడా మరి అందరూ కూడా సన్నిహితం కావాలని చెప్పి పిలుపునిస్తూ ఈ రేపు జరగబోయే కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్క దళిత సోదరునికి ఆహ్వానిస్తున్నాను. జై జగన్.
నా డ్రైవర్ మూదేమున్నా, డ్రైవర్ మూదేమున్నా.
ఉండు వెనక్కి రానా. ఫోటో.
అది ఆ వైపు ఆ వైపు. బాలాజీ ఓకేనా?
అట్లే కొట్టు బా.
చూపించాలి.